తెలంగాణ రాష్ట్ర మంత్రి అయినటువంటి కొండా సురేఖ తన అవగాహన రాహిత్యమో, తను ఎప్పుడూ ప్రచారంలో ఉండాలన్న ఆర్భాటమో తెలియదు, కానీ ఆమె ఏం మాట్లాడినా సంచలనం అవుతుంది. గత కొద్ది రోజుల క్రితం నటి సమంత విడాకులకు సంబంధించి విడాకులు తీసుకోవడానికి ప్రధాన కారణం కేటీఆర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేసి ఇబ్బందులు పడినటువంటి కొండా సురేఖ మరొకసారి రాష్ట్రపతి ముర్ము విషయంపై ఈరోజు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జంతర్ మంతర్ వద్ద ఏర్పాటు చేసిన ధర్నాలో రాష్ట్ర మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ, పార్లమెంట్ ప్రారంభోత్సవానికి ద్రౌపది ముర్మును పిలవకపోవడానికి ప్రధాన కారణం తను వితంతువేనని, వితంతు అన్న కారణంతో తనను పార్లమెంటు ప్రారంభోత్సవానికి పిలవలేదని, తాను ఎస్సీ కులానికి చెందిన మహిళ కాబట్టి ఆ రామమందిర నిర్మాణానికి కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఆహ్వానించలేదని, బీజేపీకి బీజేపీ నాయకులకు నరనరాన కులరక్తం ప్రవహిస్తుందని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ఈ వ్యాఖ్యలపై బీజేపీ రాష్ట్ర నాయకత్వం కానీ బీజేపీ పార్టీ కానీ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి.